ఇంటి దగ్గరే ఉండి బైబిల్ నేర్చుకోవాలని ఆశ కలిగి ఉన్నారా? బైబిల్లో రాయబడిన అనేకమైన సంగతులు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఏం రాయబడిందో తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే Holy Christ Bible College తరపు నుంచి ఫిఫ్టీ డేస్ యాభై రోజుల బైబిల్ కోర్స్ని ఏర్పాటు చేశాం. ఇది bth course అండి. ఆన్లైన్ ద్వారా మీకు మీరు అర్థం చేసుకునే విధంగా సులభంగా మేము మీకు వాక్యాన్ని బోధిస్తాము. ఇప్పటిదాకా సుమారుగా ఆరు వందల మందికి పైగా ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఏం రాయబడిందో నేర్చుకొని ఈరోజు వారు దేవుని పరిచర్యలో, దేవుని సేవలో వాడబడుతున్నారు. ఒకవేళ మీరు కూడా దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలి, వాక్యంలో రాయబడిన విషయాలను అర్థం చేసుకోవాలని ఆశ కలిగి ఉంటే తప్పక మా నంబర్స్ని కాంటాక్ట్ అయ్యి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఏప్రిల్ సెవెంత్ నుంచి ట్వెల్త్ బ్యాచ్ని స్టార్ట్ చేయబోతున్నాము కాబట్టి ఆసక్తి కలిగిన వారు రిజిస్ట్రేషన్ చేసుకోండి. Last date for the registration is thirty first March twenty twenty five. కాబట్టి ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరూ కింద కనపడుతున్న నంబర్స్ని కాంటాక్ట్ అయ్యి రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేసుకుంటూ మీ స్టీఫెన్ బాబ్.